ఓకే. ఇప్పుడు ఈ అమ్మాయికి సంబంధించి ఇష్యూ మీద మరి టీడీపీ యూటర్న్ తీసుకుందా, లేకపోతే నిజంగానే అక్కడ అసలు వీడియోలు లేవని చెప్పేసి నిన్న లోకేష్ గారు డైరెక్ట్ గా వచ్చి వాదించినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాము. అక్కడ ఏమీ లేదు, ఇదంతా ఒక ఫేక్ ప్రచారము, పోలీసులు కూడా ఎక్కడ ఆ వీడియోలకు సంబంధించి కెమెరాలు కానీ ఏం దొరకలేదని చెప్పేసి చెప్పారు. సో దీన్ని ఎలా చూస్తారు? ఇది నిజంగానే ఒక కుట్రపూరితంగా జరుగుతుందా, లేకపోతే అసలు అది జరగలేదా?
సార్ దరిద్రం ఏంటంటే ఇలాంటి దరిద్రాలన్నీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరుగుతాయండి. చరిత్ర చూసుకుంటే మనకు అర్థమవుతుంది. ఒక రిషితేశ్వరి హత్య గాని, సుగాలి ప్రీతి హత్య గాని, ఇలాంటివన్నీ కూడా నారాయణ కాలేజీల్లో విద్యార్థినుల ఆత్మహత్యలు కానీ, అనుమానాస్పద ఆత్మహత్యలు అండి, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి దుర్మార్గాలన్నీ జరుగుతాయి.
ఉమ్, ఉమ్,
అదేంటో అర్థం కాదు విచిత్రంగా. కానీ నిందితులు ఎవరు దొరకరు. కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మాత్రం సుగాలి ప్రీతి హత్య ఎప్పుడు జరిగిందండి?
ఉమ్,
తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది. దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారిని నిందిస్తారు.
ఉమ్,
మచ్చుమర్రిలో బాలిక మీద జరిగినటువంటి సామూహిక అత్యాచారం, హత్య, ఆ బాలిక శవం నేటికి దొరకలేదు, నేటికి దొరకలేదు, దానికి నేటికి దొరకలేదు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారిని, దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని. కానీ నిన్న ఏదైతే సార్ పవన్ కళ్యాణ్ గారి దుర్మార్గం ఎట్లా ఉందంటే, కలకత్తాలో ఒక వైద్య విద్యార్థుల మీద జరిగితే ఆయన స్పందించారు, ఆనందం. రాష్ట్రమే కాకుండా దేశవ్యాప్తంగా అందరూ స్పందించారు, ఆనందం.
ఉమ్,
కానీ ఆయన రాష్ట్రంలో, మన రాష్ట్రంలో, ఆయన డిప్యూటీ సీఎం గా ఉన్న రాష్ట్రంలో 300 మంది యువతులు సార్. ఇదే రాజకీయ ప్రేరేపితం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించట్లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఆరోపించట్లేదు.
అవును.
ఆ కాలేజీలో చదివేటువంటి యువతులు, వాళ్ళ తల్లిదండ్రులు, ఆ కాలేజీలో ఉన్నటువంటి యువకులు అందరూ ఆరోపిస్తా ఉన్నారు, అందరూ ఆరోపిస్తా ఉన్నారు, అయ్యా బాబు ఇలా జరిగింది అని చెప్పి.
ఉమ్,
చివరికి ఎంత దుర్మార్గం అంటే నిందితులని సేఫ్ గా, ఎవరి మీదైతే ఆరోపణలు ఉన్నాయో వాళ్ళని సేఫ్ గా పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి చేర్చేటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే, ఈ ప్రభుత్వం బాధితుల పక్షాన్ని నిలబడుతున్నట్ట, లేకపోతే బాధించబడిన వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరైతే బాధించారో వాళ్ళ పక్షాన్ని నిలబడుతున్నట్ట?
ఉమ్.
సో ఈ ప్రభుత్వం పక్షమా, నిందితుల పక్షమా?
ఓకే. ఇప్పుడు వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఇదంతా రాజకీయం చేస్తుంది వైసీపీ పార్టీ అని చెప్తున్నారు.
అది వైఎస్ఆర్ కాంగ్రెస్
ఇదంతా రాజకీయం కోసం వాడుకుంటుంది వైసీపీ పార్టీ, రాజకీయాలు చేయడం కోసం ఈ కుట్ర అంతా చేస్తుందని చెప్తున్నారు.
సార్ అది కాదు, రాష్ట్ర ప్రజలందరూ, విఘ్నులైన రాష్ట్ర ప్రజలందరూ, మీలాంటి జర్నలిస్టులందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెరలేకపోతే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు తెరలేపారా?
ఉమ్,
అసలు మీడియా దృష్టికి, సమాజం దృష్టిలోకి ఇది ఎవరి వల్ల వచ్చింది? ఎవరి వల్ల వచ్చింది?
ఉమ్,
సో నిజంగానే ఏమీ జరగకపోతే అక్కడ ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల మీద కాలేజీ యాజమాన్యం, పోలీసు యంత్రాంగం ఎందుకని చెప్పి ఒత్తిడి తెచ్చుకొచ్చారు? ఎందుకని చెప్పి దాడులు చేశారు? ఏమీ జరగకపోతే ఎందుకు చేశారు? ఆ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి nara lokesh గారు ఎంత నిస్సిగ్గుగా, ఎంత దిగజారి, ఇంత బాధ్యత రాహిత్యంగా విలేకరుల మీద ఎదురుదాడి చేసే పరిస్థితి వచ్చారంటే ఇంతకు మించిన దౌర్భాగ్యం ఇంకే రాష్ట్రంలో.
ఓకే.
300 మంది ఒక ఆడబిడ్డ తండ్రిగా నేనైనా సరే, ఇంట్లో ఎవరైనా సరే భయపడాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇలాంటి జరిగిన ఒకసారి శిక్ష విధిస్తే, ఒకసారి శిక్ష అనేది కనుక పడితే ఖచ్చితంగా రెండోసారి జరగడానికి భయానికి గురవుతారు. కానీ కనీసం ఆ నిందితులని కాపాడుకుంటూ, జరిగిన ఉదంతాన్ని కప్పిపుచ్చుకుంటూ వీళ్ళు చేసేటువంటి దుర్మార్గం ఏదైతే ఉందో ప్రజలు గమనిస్తా ఉన్నారు సార్.
ఓకే.
ఖచ్చితంగా శిక్ష అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వేయడానికి సిద్ధంగానే ఉన్నారు సార్.